అది ఏం చేద్దామని కాదండి, ఒకళ్ళు ఇచ్చారు మాకు చేయమని పైనుంచి.
క్లియర్గా చెప్పండి స్వామి. ఏది ఏ ఇచ్చారు, దేనికి చేయమని ఇచ్చారు?
బాటిల్ అండి, క్యాపులు కూడా ఇవ్వలేదు నాకు. వాటిని చూడండి, మీరే చూడండి.
వీటితో మేము తయారు చేద్దామని చెప్పారు. ఏం తయారు చేద్దాం అనుకుని, ఏం తయారు చేద్దామని?
చేయలేదు కదండి, అలా ఉంచాను అంతే అండి. దాంట్లో ఆయిల్ ఇస్తానన్నారండి ఒక ఆయన, వేయమన్నారండి, కానీ అది ఇవ్వలేదు, క్యాపులు కూడా ఇవ్వలేదండి నాకు.
అంటే ఈ ఆయిల్ తయారు చేసి ఇందులో వేస్తారా?
లేదు లేదండి, అదేం కాదు.
మరి ఇది ఎంత దేనికండి ఇది?
అయ్యే.
ప్యాకెట్లు చేసే మిషన్ ఎక్కడ ఉంది, బాటిల్ ఎక్కడ ఉంది, ఆ నెయ్యి కూడా అక్కడ ఉంది. మరి ఏ అధికారి మాకు సంబంధం లేదని చెప్పి దులుపుకుంటున్నారో, మీకు సంబంధం లేకపోతే అధికారులుగా రాజీనామా చేసేయండి. ఎవరు ఉన్నత మంచి వ్యక్తులు వస్తారు. ఎందుకంటే సార్ ఈ పాపాన్ని మీ కుటుంబాలకు రాసుకుంటారా? ఏదైతే ఆవులను చంపి ఆ పశుమాంసాలతో చేస్తున్నారో ఈ పాపాన్ని మీ కుటుంబాలకు రాసుకుంటారని చెప్పి మేము అడుగుతున్నాం. మేమేమో ప్రాణాలకు తెగించి గోవును చంపకూడదు, గోహత్యలను చేయకూడదు. పిఠాపురం మహాపుణ్యక్షేత్రం, మహాశివుడు, కుంతి మాధవుడు, అలాగే శ్రీపాదవుడు ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రంలో నిత్యం కూడా గోవధులు, నిత్యం కూడా గోమాంస విక్రయాలు, అలాగే కల్తీ నెయ్య. దీని మీద ఏ విధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తారని చెప్పి మేము విశ్వ హిందూ పరిషత్ నుంచి తెలియజేస్తున్నాం.
Like, subscribe, press the bell icon.